అయా ప్రభువా, మరి యేసయ్య ప్రభువా, జాన్ డేవిడ్ గారిని ప్రభువా, అయా తండ్రి, ఇదిగో ప్రభువా, ఇన్ని దినాలు కూడా భూమి మీద ఉంచి నాయన, అయా ప్రభువా నాయన, చక్కటి జీవితాన్ని ఇచ్చావు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నాయన తండ్రి, అయా తనకు వచ్చిన వ్యాధిని కూడా ప్రభువా నయం చేసి నాయన తండ్రి, నీ కృపలో భద్రపరుచుకున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నాయన, చివరి దినాల్లో ప్రభువా, అయా తండ్రి, ఇదిగో నాయన తండ్రి ప్రభువా, నీ కృపను తోడుగా ఉంచి నాయన క్షేమంగా నడిపించావు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నాయన తండ్రి, నీ రక్షణనిచ్చి నాయన ప్రభువా, అయా తండ్రి ప్రభువా, నీ పరలోక రాజ్యంలో నాయన చేర్చుకున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అయా కుటుంబానికి ఆదరణ ఇవ్వండి, నెమ్మది నిమ్మని వేడుకుంటున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలు. యేసయ్యా, నీ బిడ్డ నాయన ప్రభువా, మరి శరీరం మంటలో కలిసిపోతుండగా నాయన ప్రభువా, అయా నీవిచ్చిన ఆత్మ మాత్రం నాయన నీ దగ్గర ఉన్నదని మేము నమ్ముచు, నీకు వందనాలు ప్రభువా నాయన. తన కుటుంబీకులు ఇంకను ప్రభువా ఎవరికైతే రక్షణ లేదో వారందరూ కూడా రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నాయన, వచ్చిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నానయ్యా. అయా రావలసిన యొక్క మోహన్ కుటుంబాన్ని కూడా నాయన ప్రభువా మా మధ్యకి త్వరగా తీసుకురమ్మని వేడుకుంటున్నానయ్యా. అయా తండ్రి, ఇదిగో ప్రభువా నాయన, మరి అందరూ కూడా నాయన ఇంకా ఎవరైతే ప్రభువా ఈ ప్రాంగణంలోని మాటలు విన్నారో నాయన ప్రభువా, వారి హృదయంలో నాయన ఆలోచించుకొని తలపోసుకొని నాయన ప్రభువా, అయా వారు కూడా నాయన నీ మార్గంలో నడిచి నీ రక్షణ పొందుకుని నాయన, అయా ప్రభువా నీ పరలోక రాజ్యంలో ఉండడానికి నాయన సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభువా, నీకు స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా నాయన, అయా తండ్రి, నీ బిడ్డని నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా. అయా రాబోయే దినాల్లో నాయన ప్రభువా, నీ బిడ్డని కలుసుకోవడానికి మేమందరం కూడా సిద్ధపడి నాయన, అయా నీ రాజ్యానికి చేరుకునేలాగున ప్రతి ఒక్కరిని కూడా నీ కృపలో భద్రపరుచుకుని నడిపించమని అయా నీ చేతికి అప్పగించుకుంటున్నాను ప్రభువా. మీరే మహిమకరముగా జరిగించమని నాయన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.